చూడండి, నాకు వజ్రాల వేటలో ఎక్కడెక్కడ ఏమేమి రాళ్ళు దొరికాయో మీకు చూపిస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, welcome. భాష, నేను మీ భాష బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ రాళ్ళు మీకు చూపించున్నాను, షార్ట్ కూడా పెట్టున్నాను కాబట్టి ఈ రాయి మాకు కొండ మీద దొరికింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు కొండ మీద దొరికింది. చూడండి, ఈ రాళ్ళన్నీ, ఇలాంటి రాళ్ళన్నీ నాకు కొండ మీద దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ రాయి కానీ ఈ రాళ్ళన్నీ నాకైతే ఇవి మా కొండ మీద దొరికాయి ఫ్రెండ్స్. ఇవన్నీ అంతకన్నా బాగా క్వాలిటీగా దొరికింది నాకు ఇది ఫ్రెండ్స్. ఇంతవరకు నేను చూపించలేదు, హార్డ్నెస్ కూడా చెక్ చేయలేదు ఇంతవరకు. చూడండి, తీసుకొని పోతాను రేపు నెల్లూరుకి. ఇవైతే నాకు చూడండి, ఈ రాయి కూడా చూడండి ఎంత బాగుందో. ఇలాంటి రా ఇలాంటి రాళ్ళన్నీ మా కొండ మీద దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఎంత బాగుంది కదా ఈ రాయి కానీ ఈ రాయి కానీ. ఇది చూడండి, బ్రౌన్ కలర్, బ్రౌన్ కలర్ ఉంటే ఆక్వా మెరిన్ అని చెప్పిండ్రు. ఇలాంటి బాగా ఇంకా క్వాలిటీగా ఉండాలమ్మా, ఆక్వా మెరిన్ చెందిన రాళ్ళు అని చెప్పిండు అన్న. అయితే చూపించాను ఒకసారి తీసుకుని పోయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు అయితే ఆక్వా మెరిన్ చెందింది అని చెప్పారు ఫ్రెండ్స్. ఇవైతే నాకైతే మా పెన్నా ఎట్లో దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ నాకు పెన్నా ఎట్లో దొరికాయి. సన్న సన్నవి ఉండేవి కదా, ఒకేసారి చూపించేస్తున్నాను మీకు. చూడండి ఎంత క్వాలిటీగా ఎంత బాగుండేవి రాళ్ళు దొరికాయి. ఈ ఈ బ్లాక్ ఇది నల్ల రాళ్ళు కూడా నాకు అక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మెరుస్తూ ఎంత బాగుండే రాళ్ళన్నీ. మీకు ఎక్కువ ల్యాగ్ చేయకుండా కొంచెం నేను ఎక్కడెక్కడ నాకు ఏ రాళ్ళు దొరికాయి అని చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. చూడండి, ఇవి అయితే చూడండి అన్నీ వజ్రాకారంలోనే ఉండేవి. ఈ రాళ్ళు అయితే గోమేధికం అని చెప్పిండ్రు, ఇవి చూపించాను నేను. చూడండి, ఇవైతే చాగడం, రాపూర్ దగ్గర చాగడం అని ఊరు ఉంది ఫ్రెండ్స్. ఆ కొండకాడ దొరికాయి ఇవి. సైదాపురం దగ్గర నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది ఆ కొండ చాగడం ఇది. ఈ రాళ్ళు ఇంకా క్వాలిటీగా రాళ్ళు దొరికాయి. అవి ఎక్కడో పెట్టేసి కొంచెం నాకు గుర్తులేదు ఫ్రెండ్స్, అది కనపడలేదు అందుకు. ఇవి చూడండి, ఇవి వచ్చేసి ఇలాంటి స్టోర్ my రత్నాలు అంటాయి. చెక్ చేయించాను, కార్డు కూడా ఉంది నా దగ్గర. ఎక్కువ ఉండేవి, మీకు ఎక్కువ చూపించడం ఎందుకని కొంచెం కొంచెం చూపిస్తున్నాను. స్టోర్ my రత్నాలు ఫ్రెండ్స్. ఇవి అయితే నాకు బోధనం అనే నాయుడుపేట దగ్గర టోల్గేట్ దగ్గర బోధనం అనే అడవిలో దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి, ఇవన్నీ అయితే చూడండి, ఈ రాళ్ళన్నీ అయితే నాకు చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు కంప సముద్రం ఉదయగిరి దగ్గర బ్రాహ్మణపల్లి అని ఉంది. అక్కడి నుంచి టూ కిలోమీటర్స్ పోతే కంప సముద్రం అడవి పోయే దావ ఉంది. ఆ దావలో నాకు ఇవన్నీ దొరికాయి ఫ్రెండ్స్. చూశారుగా, ఒక్కొక్కటి చూపించడానికి మీకు చాలా లాగ్ అయిపోతుంది టైము. అది బద్వేలు ఉదయగిరి పోయే హైవే మధ్యలో కృష్ణాపురం వెంక వెంకట బ్రాహ్మణపల్లి అని ఉంది. ఆ పల్లెల్లో నుంచి రోడ్డు ఉంది ఈ లొకేషన్ పోవడానికి. లొకేషన్ పోయి టూ కిలోమీటర్స్ ఉంటుంది అక్కడి నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇక్కడ నాకు కంప సముద్రం దగ్గర దొరికాయి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు ఉండేవి. వాన పడింది కాబట్టి నేను పోలేదు. ఇంకా మంచి క్వాలిటీగా రాళ్ళు దొరికే అవకాశం ఉంది అక్కడ. అది కాక గూగుల్ మ్యాప్లో అక్కడ వజ్రాలు దొరుకుతాయని నేను చదివిపోయినాను. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళల్లో మనకి కలర్స్ కానీ క్వాలిటీ కానీ కనపడుతుంది చూడండి. ఇది చూడండి, ఇవి అయితే ఈ గోముదకమ్మ రో రూబీ కలిసిందమ్మ దీంట్లో అంటున్నారు, కానీ నాకైతే చూపించాను తీసుకుని పోయి. ఈ వాళ్ళకే పాపం కనుక్కోలేక ఏం రాళ్ళు రెండు రోజులు టైం ఇవ్వమ్మా నేను కనుక్కొని చెప్తానని చెప్పిండు అన్న. ఇంకా చెప్పలేదు నాకైతే. ఇవి వచ్చేసి నాకు గొట్లపాలెం అనే పల్లెటూరు దగ్గర దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఈ రాళ్ళన్నీ నాకు ఏట్లో దొరికింది చూడండి ఫ్రెండ్స్, ఎంత మెరిసిపోతుంది ఈ రాయి, చాలా బాగుంది కదా ఇది. చూడండి, ఇవన్నీ మీకు చూపిస్తున్నాను, కానీ నాకు ఎక్కడెక్కడ ఏం దొరికినాయి దొరికాయి అనేది మీకు చూపిస్తున్నాను. చూడండి ఎక్కడ దొరికాయి మీకు చెప్పాను కదా. ఇవి అయితే మా కొండ మీద దొరికాయి ఈ రాళ్ళన్నీ నాకు. చూడండి క్వాలిటీగా చూశారు కదా, ఈ రాయి కానీ ఈ రాయి కానీ, తర్వాత ఈ రాయి, ఈ బ్రౌన్ కలర్ రాళ్ళు కూడా దొరికాయి. ఆక్వామెరిన్ జాతికి చెందినాయమ్మ అని చెప్పిండు ఆయన. ఇంకా క్వాలిటీగా ఉండాలంట, ఈ కొంచెం తక్కువగా ఉన్నాయంట కలరు, ఈ బాగా క్వాలిటీగా ఉండాలమ్మా ఇవి అని చెప్పిండు. చూడండి ఎంత బాగా మెరుస్తుంది ఇది. ఇది చూసి ఆక్వామెరిన్ జాతికి చెందినవి, ఇంకా క్వాలిటీగా ఉండాలమ్మా నిండు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే నాకు కంప సముద్రం దగ్గర దొరికాయి. ఇవి అయితే నాకు మా ఏట్లో దొరికాయి. మంచి ఇలాంటివి దొరుకుతున్నాయని నేను మాటి మాటికి అక్కడికే పోయి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎలా ఉంది రాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇవి అయితే చాలా నాకు గొట్లపాలెం దగ్గర దొరికాయి ఫ్రెండ్స్. ఇవి చూశారు కదా చూడండి.
ఇవన్నీ నేను పది రోజుల నుంచి వానలే పడుతున్నాయి ఫ్రెండ్స్ మనకి. చా చాగలం రాపూరు సైదాపురం పోయే రోడ్లో చాగలం అని ఆ ఊరు దగ్గర దొరికాయి నాకు ఇవి. చూడండి, అంతా డైమండ్ ఆకారంతో ఎంత బాగుందో రాయి. అయితే గోమేధికం అని చెప్పారు ఫ్రెండ్స్. ఇది ఇది కూడా చూపించుకొని వచ్చాను నేను, గోమేధికం అమ్మాయి అని. ఇంకా క్వాలిటీకి కూడా దొరికాయి, నేను చెప్పాను కదా నేను. చూడండి, అంతా డైమండ్ ఆకారమే. చూడండి, ఈ కడిగినా కూడా ఈ మట్టి పోవడం లేదు ఫ్రెండ్స్. ఏమన్నా పాలిష్ పడితే పోతాయేమో తెలియదు నాకు. చూడండి, బ్లాక్ రాళ్ళు కానీ ఇవి కానీ ఎట్లా దొరికాయి ఫ్రెండ్స్. ఇవి అయితే మా కొండ మీద దొరికాయి. చూడండి, ఇదైతే ఎవరో డైమండ్ అని చూపిమని పెట్టారు ఫ్రెండ్స్. అయినా ఇంత పెద్ద డైమండ్ మాకు దొరుకుతుంది అని నేను కొంచెం సందేహంగానే చూపించలేదు. చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇది ఇది చూపిద్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి కాబట్టి నేను మా ఏరియాలో తిరుగుతున్నాను. మీకు ఏ ఏరియా అడ్రస్ కావాలన్నా మీకు దొరుకుతాయని నమ్మకం కుదిరితే ఆ ఏరియా అడ్రస్ అడగండి ఫ్రెండ్స్. అయితే నా సెల్ అయితే పాడిపోయిపోయింది, కింద పడిపోయింది మొన్న. అది రిపేర్ అయ్యి వచ్చేసరికి నేను ఫోన్ నెంబర్ చెప్పలేను, పెట్టలేను కూడా. అందుకు కామెంట్ బాక్స్లో అడ్రస్ పెడతాను, ఏ ఏరియా అడ్రస్ కావాలన్నా మీకు పెడతాను ఫ్రెండ్స్, కొంచెం గమనించండి. ఇది మా ఆయన సెల్తో తీస్తున్నాను వీడియో, చూశారు కదా ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి మంచి క్వాలిటీగా దొరుకుతున్నాయి కాబట్టి ఏదో ఒక రోజు దొరకపోతుందా అని ఆ దేవుడి మీద ఆశతో తిరుగుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇంకోసారి చెప్తే ఇది మా కొండ మీద దొరికిందాయి, ఇది వచ్చి బోధనం దగ్గర దొరికాయి, ఇది వచ్చేసి ఏట్లో, ఈ రెండు ఏట్లో దొరికాయి. ఈ చాగలం దగ్గర, ఇది గొట్లపాలెం, ఇది కంప సముద్రం, ఇది బ్రాహ్మణపల్లి కంప సముద్రం.